ఈ తరం ఇల్లాలు పార్ట్ 3 రచన మీనాకుమారి గారు. సుమ, ఉమా, ఉష ముగ్గురు పెరటి వైపు పనుల్లో నిమగ్నమై ఉన్నారు. మాట్లాడుకుంటూ సరదాగా పనిచేసుకుంటున్నారు. ఇష్టంగా చేస్తే ఏ పనైనా కష్టం లేకుండా ఉంటుందంటారు కదా. అలా ఉష మాట్లాడుతూ, అబ్బో అమ్మమ్మ చాలా మంచిదిలా ఉందిగా అన్నది. అవునవును మహా మంచిది అన్నది ఉమా నవ్వుతూ. సుమ చెప్పుకొచ్చింది ఉమా రాకముందు తన పరిస్థితి. అవునా అంటూ ఆశ్చర్యంగా కళ్ళు తిప్పుతూ చూసింది ఉష. మీకు అర్థమైందిగా, ప్రశాంతి గారి కోడళ్ళు చిలిపి వాళ్ళు అయినా మంచి వాళ్ళని. ఇక కథలోకైతే వెళ్ళిపోదాం. ఒకరోజు పక్కన అనసూయమ్మ కోడలు హడావిడిగా ప్రశాంతి నిలయంలోకి అడుగుపెట్టింది. ప్రశాంతి గారి దగ్గరికి వచ్చి తన బాధలు చెప్పుకుంటుంది. అవి వింటున్న ప్రశాంతి గారికి కన్నీరాగలేదు. బయట నుండి అనసూయమ్మ గారు ఆ విషయాన్ని గమనిస్తుందని కోడలు ఉషా గమనించింది. వెంటనే టీవీ ఆన్ చేసి ఏడుపు సీరియల్ పెట్టింది. అనసూయమ్మ గారు లోనికి వచ్చి నీకు ఇక్కడేం పని అని కోడల్ని తిట్టి పంపించేసింది. తర్వాత ప్రశాంతి గారి వైపు తిరిగి ఏం బాధ చెప్పుకుంది, ఏంటి అంత రకంగా బాధపడుతున్నారు అంది వెటకారంగా. ప్రశాంతి గారు ఏదో చెప్పబోయేలోకి ఉషా మాట్లాడుతూ, మా అత్తయ్య గారు టీవీలో సీరియల్ చూస్తున్నారు చూడండి, బోరున ఇలా ఏడుస్తున్నారో వాళ్ళు, అలా చూస్తే ఎవరికైనా కన్నీళ్ళాగవు కదా, పైగా మా అత్తగారు సంగతి మీకు తెలిసిందే కదా అంటూ చెప్పి పంపించేసింది అనసూయను. ఉషా తెలివిని చూసి భలే తోడికోడలు వచ్చింది అని నవ్వుకున్నారు ఉమా, సుమ. ప్రశాంతి గారు నా కోడళ్ళు అని అనగానే అప్పుడే వచ్చిన సుధీర్ ఉత్తమురాళ్ళు కదే అమ్మా అంటూ తల్లి ఒడిలో వాలిపోయాడు. తోడికోడళ్ళు ముగ్గురు పడి పడి నవ్వుకున్నారు. వరాలమ్మకు అత్త కోడళ్ళు సంతోషంగా ఉంటే నచ్చదు. అత్తగారంటే అత్తగారే పెత్తనం చేయాలి అనుకుంటుంది. లోకం తీరు మారిపోయింది. అందుకే టీవీలో సీరియల్స్ అలవాటు చేసుకుంది. వాటిలో అయితే అత్తా కోడళ్ళ గొడవలకి ఏమీ తక్కువ కాదు కదా. అవి మాటలతో ఆగే యుద్ధాలు కాదు, చంపడాలు చావుల దాకా వెళ్ళిపోతున్నాయి ఆ సీరియల్స్లో పడి కొంత శాంతంగా ఉండడం నేర్చుకుంది వరాలమ్మ. ఉషాదేవుడికి పూజలు చేస్తుంటే అబ్బో కోడలు భలే భక్తురాలు అని ముచ్చట పడిపోయింది ప్రశాంతి గారు. సుధీర్ని దేవుడికి పండ్లు తీసుకురండి, కొబ్బరికాయ కూడా తీసుకురండి అలా పంపుతూ ఉండేది. నువ్వు రాకముందు గారాబంగా ఉండేవాడిని, ఇప్పుడు నాకే పని చెప్తున్నావు నువ్వు అన్నాడు ఉషాని సుధీర్. ఒక్కసారి లోపలికి రండి అన్నది ఉష. అమ్మో మొట్టికాయ వేస్తుందేమో అని వద్దులే అన్నాడు సుధీర్. పిలుస్తుందిగా వెళ్ళు సుధీర్ అన్నది ఉమా నవ్వుతూ. పనుంది అంటూ బయటకు వెళ్ళిపోయాడు సుధీర్. ప్రణతి, రవి, చైతు ముగ్గురు అల్లరితో ఇల్లు పీకి పందిరేస్తున్నారు. అబ్బా ఏం పిల్లలు ఏం అల్లరి అంటూ విసుక్కుంది వరాలమ్మ. పిల్లలు కదా అమ్మమ్మ అన్నది సుమ. ఉమా, ఉష ఇద్దరు పెరట్లో పనుల్లో ఉన్నారు. మా రోజుల్లో అయితే మొట్టికాయ వేసి తొడపాశం పెట్టి పక్కన కూర్చోపెట్టేవాళ్ళం, పిల్లల్ని పెంచడం కూడా రాదు ప్రశాంతి కోడళ్ళకి అంటూ నసుగుతూ ఉంది. పిలిచారా అత్తయ్య అంటూ వచ్చింది ప్రశాంతి గారు. ఆ.
కాళ్ళు లాగేస్తున్నాయి. ఆ నూనె ఎక్కడుందో లేచి రాసుకోవాలంటే రాసుకోలేను. పెద్ద వయసు దాన్ని. ఆ రోజుల్లో అయితే మేము అత్తమామలకు సేవ చేసేవాళ్ళం. మాయదారి రోజులు వచ్చి పడ్డాయి అంటూ నవ్వుతూనే ఉంది. గట్టిగా మాట్లాడితే ఉమా ఉష ఇద్దరూ వస్తారని తెలుసు వరాలమ్మకు. ప్రశాంతి గారు తనకు నలతగా ఉన్న పాపం అత్తగారి కాళ్లకు నూనె రాయసాగింది. సుమ పాపం అత్తయ్య గారికి ఈ వయసు వచ్చినా అత్తగారికి సేవలు చేయడం తప్పడం లేదు అనుకుంటూ లోనికి వెళ్ళింది. పిల్లలు ఎగురుతుంటే మళ్ళీ కసిరింది వరాలమ్మ. ప్రణతి వెళ్ళి ఉమాతో, పిన్ని జేజీ తిడుతుంది మమ్మల్ని అని చెప్పింది. ఉమా మాట అంటే జేజీకి భయం అన్న సంగతి ఆ చిన్న పిల్ల కూడా కనిపెట్టేసింది. ఇంతలో సుమ వచ్చింది. పాపం అత్తయ్య గారు అనుకుంటూ ఉమా అడిగితే జరిగిన సంగతి చెప్పింది. ఉమా లోపలికెళ్ళింది. ప్రశాంతి గారు అత్తగారికి నూనె రాస్తూనే ఉన్నారు. అయ్యో అత్తయ్య, మీకు ఉదయం నుండి బాగోలేదు కదా, ఆ సంగతి అమ్మమ్మ గారికి చెప్పారా మీరు? అలాంటి సంగతులు ఏమి చెప్పారు? పాపం అమ్మమ్మకు తెలియక మీతో నూనె రాయించుకుంటున్నారు. తెలిస్తే ఎందుకు రాయించుకుంటారు? అసలే జాలిగుండె కదా అమ్మమ్మ అన్నది ఉమా. ఉమా అనే మాటలకు ఆంతర్యం తెలిసిన వరాలమ్మ అవునవును వద్దులేమ్మా అని చెప్పేసింది వరాలమ్మ. అది చూసి చాటుగుండా నవ్వుకున్నారు ఉషా సుమ. పిల్లల్ని పిలిచి, పిల్లలు మీరు ఇక్కడే ఆడుకోండి, జేజీ కూడా మీ ఆటలో ఉంది, పాట కూడా పాడుతుంది అని చెప్పింది ఉమ. జేజీని పాట పాడమని ముగ్గురు పిల్లలు గోలగోల చేశారు. పక్క గదిలో ఆడుకునే పిల్లల్ని అనవసరంగా తిట్టాను. వాళ్ళని తీసుకొచ్చి సరాసరి నా నెత్తి మీద ఎక్కించింది. అమ్మో, ఈ ఉమా సామాన్యురాలు కాదు అని లోపల లోపల గొనిగింది వరాలమ్మ. చేసేది లేక పాడడం మొదలుపెట్టింది వరాలమ్మ. అత్తలేని కోడలు ఉత్తమురాలు ఓయమ్మో, కోడలేని అత్త గుణవంతురాలు, మాకు వద్దు ఇంగ్లీష్ పాటలు కావాలి అంటూ ప్రణతి అల్లరి చేసింది. నాకేమీ రావే, వదలండి బాబు వదలండి అంటూ ఆ అంటూ మూలిగింది వరాలమ్మ. అక్క జేజీకి ఇంగ్లీష్ పాట రాదు అన్నాడు రవితేజ. అయితే సరే జేజీ ఏ అను, ఏ తర్వాత బి అను, బి. అందరూ అక్కడే ఉండడం వల్ల వరాలమ్మ చేసేదేమీ లేక అలాగే చూస్తూ ఉంది పిల్లల వంక. చిరాకు కనబడనీయకుండా నవ్వుతూ ఆమె అవస్థలు చూసి ఉషా ఉమా నవ్వుకున్నారు. అవును అమ్మమ్మ పాట భలే పాడావే అన్నది ఉషా. అవును అత్త ఉన్నా గాని మా అత్తగారు ఉత్తమురాలే కదా, మరి అత్తలేని కోడలు ఉత్తమురాలు అని పాడావెందుకు అంటూ అడిగిన ప్రశ్నకు అందరూ నవ్వుకున్నారు. అందరినీ చూసి పిల్లలు చప్పట్లు కొడుతూ కేరింతలు కొడుతూ ఎగురుతూ ఉన్నారు. ఈలోపు ప్రభాకర్ గారు వచ్చారు. ఏంటి అందరూ నవ్వుతూ గోలగోల చేస్తున్నారు ఇల్లంతా అంటూ నవ్వుతూ అడిగారు. జరిగింది చెప్పింది ప్రశాంతి. ప్రభాకర్ గారు కూడా నవ్వారు. మా అమ్మకు ఏబిసిడీలు నేర్పిస్తున్నారా అంటూ మన వాళ్ళని మనవరాల్ని చూసి మురిసిపోయారు ప్రభాకర్ గారు. తెచ్చిన తాటి ముంజలు అందరూ తీసుకొని తిన్నారు. అందరూ భోజనాలకి కూర్చున్నారు. రాత్రి భోజనం అందరూ కలిసి చేస్తారు. ఉషా అందరికీ వడ్డించింది. ముద్ద కలుపుకొని నోట్లో పెట్టుకున్న సుధీర్ అబ్బా మంట అంటూ అరిచాడు. బాగానే ఉంది కదరా క్యాలీఫ్లవర్ కూర అన్నాడు ఉత్తేజ్. కాదన్నయ్య, వంకాయ కూర కలుపుకొని చూడు అన్నాడు సుధీర్. ఆ కూర తిన్నవాళ్ళు అవును మంటగానే ఉన్నది అన్నారు. నేనే వండాను అన్నది ఉష బిక్కముఖంతో. సుధీర్, మేం చేసిన కూరలకు వంక పెట్టేవాడివిగా, మరి ఇప్పుడు చేసింది ఉష అని నవ్వింది ఉమ. వంకాయల్లో కారం వేశావా లేక కారంలో వంకాయలు వేశావా అని మంచినీళ్ళు తాగుతూ అడిగాడు సుధీర్ ఉషా వైపు చూస్తూ. సర్లే కొత్త కదరా, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి అన్నారు ప్రశాంతి గారు. ఇంతలో సుమ నెయ్యి కరగబెట్టుకొని వచ్చి అందరికీ వంకాయ కూరలో వడ్డించింది. రుచిగా తిన్నారందరూ. అమ్మో అమ్మ, కోడల్లో ఏ తప్పుకి దొరకరే అన్నాడు అనంత్ నవ్వుతూ. అమ్మో నా కోడళ్ళు అంటూ ప్రశాంతి గారు మాట పూర్తి చేసే లోపే సుధీర్, అనంత్ ఉత్తమురాళ్ళు అన్నారు నవ్వుతూ. ఒకరోజు వరాలమ్మ మంచం మీద నుండి కింద పడిపోయింది. అందరూ కంగారు పడ్డారు. ఒకరు కాళ్లకు నూనె రాశారు, మరొకరు తలకు తగిలిందా అంటూ జెండుబాం పూశారు, ఇంకొకరు గ్లూకోజ్ నీళ్లు తెచ్చి తాగించారు వరాలమ్మతో. అలా చిలిపి కోడళ్ళు ముగ్గురు చేశారు. వరాలమ్మకు చాలా సంతోషం వేసింది. లేకపోతే తనను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఈ వరాలమ్మతో ఆషామాషి కాదే అనుకుంది మనసులో సంతోషంగా. ప్రశాంతి గారు కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు బాధగా. ఏమో అనుకున్నా గానీ నీ కోడళ్ళు మంచివాళ్ళేనే ప్రశాంతి అంటూ మూలిగింది వరాలమ్మ. మరొక రోజు వరాలమ్మ గబగబా మంచం మీద నుండి లేచింది. పక్క గదిలో ఉన్న అద్దంలో నుండి కనబడుతుంది ఉమాకు. చూస్తూనే ఉంది ఆశ్చర్యంగా. వరాలమ్మ కింద మెత్తగా కూర్చోవడం, ఆ పక్కన ఉన్న రెండు సీసాలు పక్కకు విసిరికొట్టి అమ్మో అమ్మో అంటూ అరవడం చూసింది ఉమా. అమ్మా అమ్మమ్మ ఇదా నీ పని అని అనుకుంటూ బయటకు వచ్చింది ఉమా. ఎందుకమ్మమ్మ కింద కూర్చొని ఆ సీసాలు అట్లా విసిరేసరిచావు? నేను ఆ గదిలో నుండి అద్దంలో నువ్వు కనబడుతూ ఉంటే చూస్తూనే ఉన్నా అన్నది ఉమా. అమ్మో కనిపెట్టేసింది ఇది రాకాసిది అని మనసులోనే గొనుక్కుంటూ పైకి లేచి అదే మంచం అనుకుని కింద కూర్చున్నా అమ్మా అన్నది వరాలమ్మ. అది సరే, వాటర్ బాటిల్స్ ఎందుకు విసిరేశారు అన్నది ఉమ. చెయ్యి తగిలి పడినట్లున్నాయి లేవే అన్నది వరాలమ్మ తప్పించుకుంటూ. ఆ విధంగా తెలియకుండా పడిపోతున్నారమ్మమ్మ గారు, పైత్యం ఎక్కువ పోయినట్లుంది. రాత్రిపూట ఏం తిండి పెట్టకుండా ఉంటేనే బాగుంటుంది అత్తయ్య. లంకనం పథ్యానికి పరమౌషధం అని చెబుతూ ఉంటారు కదా మీరు అన్నది ఉమ. అలాగేనమ్మా అన్నది అయోమయంగా ప్రశాంతి. పైత్యం లేదు ఏమీ లేదు లేవే, రాత్రి తినకపోతే కళ్ళు తిరిగిపోతాయి నాకు. ఇక నుండి లెగిసి జాగ్రత్తగా కూర్చుంటాన్లే అన్నది వరాలమ్మ. వచ్చేనా వాపుకుంటూ ముగ్గురు తోడికోడళ్ళు లోపలికెళ్ళిపోయారు. ఉషా చాప కింద వేసుకుని పడుకొనుంది. ఏంటి చాప మీదకు చేరింది నా బంగారం అన్నాడు సుధీర్. మాదేముంది లేండి, మా కూరలో కారం, మాకేమో అహంకారం అంటూ మూతి తిప్పుకుంటూ ఉన్నది ఉష.
విషయం అర్థం అయిపోయింది సుధీర్కి. అది కాదురా బంగారం అన్నాడు సుధీర్. ఇప్పుడు ఆ కూర నువ్వు వండావు అని నాకు తెలియదు కదా, వదిన్లు వండారేమో అనుకుని బిల్డప్ ఇచ్చా అన్నాడు నవ్వుతూ సుధీర్. నాకేమో అహంకారం ఎక్కువ, కూరలో కారం ఎక్కువ అని పొద్దున్నే కదా మీరు నన్ను తిట్టింది. అందుకు నా అహంకారం తగ్గే వరకు ఈ చాప మీదే పడుకుంటాను అన్నది అమాయకంగా ముఖం పెట్టి ఉష. అమ్మో, ఇంత ప్లాన్ వేసిందా? చూడు ఉషా, అహంకారంలో కారం ఉంది కదా, నాకు కారం తిని మంట ఎక్కువయ్యి అహంకారం అన్నమాట పొరపాటున వచ్చింది. ప్లీజ్ బంగారం, ఉదయం నాకు వచ్చిన కోపానికి మిమ్మల్ని అంటూ పైకి లేచి సుధీర్కి మొట్టికాయ వేయబోయింది ఉష. ఉషకు చెక్కిలి గింతలు పెట్టాడు సుధీర్. ఈ మధ్యన ఉష మొట్టికాయ వేయబోతుంటే తను ఇలా టెక్నిక్ ప్రయోగిస్తున్నాడు. ఎంతైనా ఇద్దరన్నల ముద్దుల తమ్ముడు కదా, అలా రండి కాళ్ళ బేరానికి అని అనుకుంటూ మంచం మీదకు చేరింది ఉష. ఒకరోజు ప్రభాకర్ గారి తమ్ముడు కుటుంబం వచ్చింది ఫ్రాన్స్ నుండి. దివాకర్, సీమ వాళ్ళ అబ్బాయి నాగేష్, కోడలు భాను, మనవడు ఉదయ్ వచ్చారు. వరాలమ్మ చిన్న కొడుకు కుటుంబంపై చూపే ప్రేమ ఆశ్చర్యం కలిగించింది ప్రశాంతి గారి కోడళ్లకు. వారు ఎవరి పెళ్ళిళ్లకు రాలేదు. అందుకే చిన్నమామ గారి కుటుంబం ఉందని తెలుసు కానీ ఎప్పుడూ చూడలేదు వారిని. చిలిపి కోడళ్ళు 10 ఏళ్ల తరువాత కొడుకును చూసి కన్నీరైపోయింది వరాలమ్మ. ప్రభాకర్ గారు, ప్రశాంతి గారు చాలా సంతోషంగా ఆహ్వానించారు దివాకర్ గారి కుటుంబాన్ని. తమ్ముడంటే చాలా ప్రేమ ప్రభాకర్ గారికి. సీమ అత్తగారికి 4 చీరలు, డ్రై ఫ్రూట్స్ ఇంకా ఏవేవో తెచ్చింది. మా అమ్మే నేనంటే నీకెంత ప్రేమ అంటూ అవి తింటూ ఇలాంటి అస్సలు తెలియదమ్మా అంటూ కోడల్ని చూసి ఏడ్చినంత పని చేసింది వరాలమ్మ. కోడలు చీర చూసి ఎంత బాగుందే అని ఆమె నగలు తడుముతూ తెగ మెచ్చుకుంది వరాలమ్మ చిన్న కోడల్ని. ఇంతలో ప్రశాంతి గారు వచ్చి అత్తగారికి అన్నం పెట్టింది. కోడళ్ళు పనిలో ఉన్నారని చిన్నమామగారి కోడలు భాను తోడి కోడలతో సరదాగా కలిసిపోయింది. ఏం చక్క మీరు ముగ్గురు, అబ్బా ఎంత సందడిగా ఉంటుందో, మీ మాటలు వింటుంటే చాలా బాగున్నాయి, నేను ఒక్కతినే కదా అన్నది. మనమంతా ఒకటే కదా అన్నది ఉషా నవ్వుతూ. మీరు భలే మాట్లాడుతున్నారే, పనులు కూడా చకచకా చేస్తున్నారు, మాకొక చుట్టం వస్తేనే చేయడం చాలా కష్టం అనిపిస్తుంది అన్నది భాను ఆశ్చర్యంగా. పనిని ఇష్టంగా చేస్తే అదేమీ పెద్ద కష్టం కాదు అన్నది సుమ. ఇంతలో వరాలమ్మ మాటలు పెద్దగా వినపడడం వల్ల అక్కడికి వెళ్ళింది ఉష. ఏం కూరలే ఇవి, ఎలా తింటారు, గొడ్డు కారం వేశారు, అయినా నా చిన్నోడికి ఇలాంటి కూరలు నచ్చవు అంటూ రంకెలేస్తూ ఉంది వరాలమ్మ. ప్రశాంతి గారు అలాగే మౌనంగా ఉన్నారు కళ్ళు తుడుచుకుంటూ. వరాలమ్మను పెద్దగా మాట్లాడకండి అత్తయ్య, మీ ఆరోగ్యం దెబ్బతింటుంది అని వెన్ను సవరదీయసాగింది సీమ. వరాలమ్మను చూసి ఒళ్ళు మండిపోయింది ఉషకు. అయ్యో అత్తయ్య, మీరు కూడా చిన్న అత్తయ్య పక్కనే కూర్చోండి, అమ్మమ్మకు కూరలు వండడం లేదు, అందుకే కారం లేకుండా కారంగా అనిపిస్తున్నాయి కూరలు అని అన్నం గిన్నె తీసుకెళ్ళి వేరే లోతు గిన్నెలో కొద్దిగా అన్నం పెట్టి మజ్జిగ నిండా పోసుకొని తీసుకొచ్చింది వరాలమ్మకిచ్చింది ఉష. మజ్జిగన్నం నాకు వద్దు అన్నది వరాలమ్మ. అయ్యో చిన్నత్తయ్య, ఎలాగలా తినమని చెప్పండి. మీరంటే అమ్మమ్మ గారికి ఎంతో ప్రేమ. ఈ మధ్యన అమ్మమ్మ గారికి ఆరోగ్యం అసలు బాగుండడం లేదు పాపం, అది మీకు తెలియదు కదా అన్నది ఉష బాధగా. అత్తయ్య ప్రేమ కొద్దీ కూరలు వేసి పెడతారు అన్నం అంటూ లోనికి వెళ్ళింది ఉష. శుభ్రంగా కూరలతో అన్నం తిని గడ్డ పెరుగుతో చక్కగా ఒక పల్లెమన్నం లాగించే వరాలమ్మకు ప్రాణం ఉసూరుమనిపించింది. పైగా మజ్జిగన్నం అంటే ఆమెకు అస్సలు నచ్చదు. ఆ విషయం ఇంట్లో అందరికీ తెలుసు. ఏ విషయాలు తెలియని సీమ ప్రేమతో వరాలమ్మ వద్దు వద్దు అంటున్న మజ్జిగన్నం దగ్గరుండి మరీ తినిపించింది. ఉదయ్ తను తెచ్చుకున్న విమానం బొమ్మలతో తెగ ఆడుతున్నాడు. అవి ఎగురుతూ వరాలమ్మకు దగ్గరగా వచ్చిన తెగ మురిసిపోతుంది. అది చూసి కోపం వచ్చింది ఉమాకు. స్కూల్ నుండి వచ్చిన పిల్లలు ఉదయ్ దగ్గర ఉన్న బొమ్మలను తీసుకోబోయారు. చీ, వెళ్ళి అవతల ఆడుకోండి అంటూ విదిలించింది వరాలమ్మ పిల్లలను. పిల్లల గోలకు లేచిన చైతు ఒకటే ఏడుపు. ఆపు నీ ఏడుపు, ఎక్కువ చేయకు, ముఖం పగలగొడతా అని అంటూ వరాలమ్మ ఒక్క చూపు చూసింది ఉమా. వరాలమ్మకు అర్థమయ్యి సర్దుకొని కూర్చుంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ చాలా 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 బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి మరి. Thank you.